జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై లక్ష్మణ, జై malkajgiri, జై మేడ్చల్. అందరికి ఒక్క నిమిషం జర ఆగు తల్లి. అందరికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి? మేడ్చల్. మేడ్చల్ ఒకసారి లొల్లి పెట్టిరామా. మేడ్చల్, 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 మేడ్చల్. సరే, మొత్తం malkajgiri, మొత్తం malkajgiri, మొత్తం అందరికీ ధన్యవాదాలు. ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి మా మహిళా సోదరులకు, ఇట్లా ఉండాలి జోష్. రేపు ఎలక్షన్లో మే 13 నాడు చూపించాలి ఈ జోష్ అంతా. malkajgiri అంటే బీఆర్ఎస్ అడ్డా. ఈరోజు మన పెద్దలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు, అదే మాదిరిగా మన బంగారం అసుటి క్యాండిడేట్, నాకంటే కూడా ఎన్నో విధాల మంచోడు. నేనే పెద్ద సేవ చేసిన అనుకున్నా, నేనే గొప్ప అనుకున్నా, కానీ ఆయన నాకంటే, నేను 10 ఏళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన 25 ఏళ్ల సంధి సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు స్లమ్లల్లా, హాస్పిటల్లల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ. కాబట్టి ఆయనను మనమందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది.